చదువుకున్న వాడి కన్నా చాకలివాడు ఎన్నో రెట్లు మెరుగండి. అంటే ఎందరో ఇళ్లలోని బట్టల్ని ఉతికి మళ్ళీ ఎలాంటి పొరపాటు లేకుండా ఎవరి బట్టని వారికి చక్కగా వేస్తారు. కానీ నేటి యువత డిగ్రీలు మాత్రమే ఉన్నాయి, కానీ కనీస అవగాహన ఏ విషయంలో లేనిదండి. నలుగురితో ఉన్నప్పుడు నలుగురితో మాట్లాడే విధానం అయితేనేమి, ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని అధిగమించే తీరైతేనేమి, ఈ క్షణం మనం తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకి దారితీస్తాయి అని ఒక అవగాహన లోపంతో నేటి యువత ఉన్నారండి. అంటే చదువుకోవడం వేరు, అభ్యసించడం వేరండి. అంటే వీళ్ళు జీవితాన్ని చదవడంలా పుస్తకాలు మాత్రమే చదువుతున్నారు, అది జీవితంలో ప్రయోగించడం లేదండి. అంటే ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు తల్లిదండ్రుల ఆశల మీద నీళ్లు కొడుతూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళే చేజేతులారా నాశనం చేసుకుంటున్న వాళ్ళు అవుతున్నారు.